విశాఖపట్నం జీవీఎంసీ అధికారులతో మంత్రి పొంగూరు నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి public health engineering ENC Prabhakar, GVMC commissioner Ketan Garg, ఇతర అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రేటర్ విశాఖ పరిధిలో మురుగునీటి పారుదల వ్యవస్థపై ప్రధానంగా చర్చించారు. జీవీఎంసీ పరిధిలో చేపడుతున్న అభివృద్ధి పనులపై మంత్రి సమీక్షించారు. పనుల వివరాలను అధికారులని అడిగి తెలుసుకున్నారు.
కన్నా ఎక్కువ ఉంటే మనం దాన్ని మేజర్ అనుకున్నాం సార్. అలాంటి మన దగ్గర 5 ఉన్నాయి. మైనర్ అనేది యాక్చువల్గా సార్, మైనర్ ఏమనుకున్నాం అంటే చిన్న చిన్న హౌసింగ్ కాలనీస్ ఉన్నాయి సార్. కొమ్మాది హౌసింగ్ కాలనీ ఉంది. ఆ తర్వాత అలాగే ఐసోలేషన్లో ఉన్న హౌసింగ్ కాలనీస్ కావాలి మనం చిన్న చిన్న మినీ ఎస్టీపీస్ కట్టాం sir under JNNUR. There are about 14 numbers. అవి 2 MLDC, 0.5 MLD అలా ఉన్నాయి sir. The total capacity of that 14 is 30 MLD only. Remaining మనకు ఉన్నటువంటి 5 MLDs capacity 30 MLD sir, 13.5 అంత 30 MLD sir almost.
14 ఎంత? 30 MLD.
ఈ మిగిలిన 5 బిగ్గర్ కలిపితే మీకు ఆల్మోస్ట్ అబౌట్ 140.
ఈ ఫైవ్ ఫైవ్ 147.
అంటే ఒకటి తమరు అప్పు గారు చూశారు సార్, 25 MLD.
179.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.